యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథము నలభై మూడు రెండవ వచనం చదవండి.
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును.
చాలండి. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును.
నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. కాబట్టి ఇక్కడ చూస్తే నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకు పొర్లి పారవు. తర్వాత చదవండి, తర్వాత భాగము.
నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాబట్టి అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు, అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈ మార్గంలో దేవునితో నడిచి వెళ్ళే మార్గం ఏది ఉందో ఆ మార్గంలో విషయం ఏమిటంటే ఏం ప్రాబ్లం లేదండి, అన్నీ బాగానే ఉంటాయి, ఇది చక్కని పూల మార్గము. దేవుడా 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 అనుకుంటే అన్నీ కలిసి వస్తాయి, అంత బాగుంటుంది, అంత ఇది పూల మార్గము, రాజమార్గము, పూల బాట అని బైబిల్ చెప్పట్లేదు. చాలాసార్లు అపోహపడతాం మనం అలా ఉంటుందనేసి. ఇక్కడ అంటున్నాడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును. జలములో నుండి వెళ్ళాల్సి వస్తుంది, జలములలో వెళ్ళకుండా నీకు కాపాడుతాను, నీకు తోడు ఉంటాను, లేదా జలములో వెళ్ళకుండా నీకు సహాయం చేస్తానని రాయబడలేదు. అని ఏమని రాయబడింది? జలములలో బడి దాటునప్పుడు, జలములలో బడి దాటునప్పుడు నేను నీకు, చెప్పండి, అది ఖచ్చితంగా నువ్వు జలాల్లో అంటే ఖచ్చితంగా నీళ్ళలో నుండి ప్రయాణం చేయాల్సి వస్తుంది. రెండవది, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు. అంటే అగ్ని మధ్య నడవాల్సి వస్తుంది, నీళ్ళలో దిగాల్సి వస్తుంది, నదిలో నుండి ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇదేదో ముందు చెప్తే ఆగిపోవాలం కదన్నా, ఇప్పుడు చెప్పారు. ఆయన ఏదో ముందు వెళ్ళిపోతాన్నాడు, సరళం చేస్తున్నాడు, బాగానే చెప్పారు, కానీ ఇదేది బాగలేదు. ఈ మార్గం అలాంటిది. నీకు ఇష్టమున్నా లేకపోయినా, నీవు అనుకున్న అనుకోకపోయినా సత్యం ఎలాంటిదంటే, వాస్తవం ఎలాంటిదంటే, వాస్తవం ఎలాంటిదంటే ఖచ్చితంగా నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. నువ్వు జలములలో వెళ్ళాలి, నదిలో నుండి వెళ్ళాలి. కాబట్టి వెళ్ళలేవు, వెళ్ళనవసరం లేదు అని చెప్పలేదు, కానీ వెళ్ళవలసి వస్తుంది తప్ప తప్పకుండా. అలానే అగ్ని వద్దకు వెళ్ళాల్సి వస్తుంది, అగ్ని దగ్గరికి వెళ్ళనవసరం లేదు లేదు. అయితే విషయం ఏమిటంటే, అగ్నిలో నడిచినప్పుడు నీవు తప్పక నడుస్తావు, కానీ అయితే అవి నిన్ను ఏమీ చేయజాలవు. ఎందుకని చెప్పండి, ఎందుకని? అది సంతోషించిన విషయం ఏమిటంటే అగ్ని నీ దగ్గరికి రాదు అని లేదు, జలాల్లో నీళ్ళలో దిగాల్సిన అవసరం లేదు అని లేదు. నదులంబడి పడి వెళ్ళాలి, అయ్యా నదిలో కొట్టుకుపోతాం తండ్రి, ఆ మార్గం అలాంటిది వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే. కానీ అగ్ని మీద మధ్యలో వెళ్తావు, కానీ అగ్ని నిన్ను కాల్చలేదు. అందుకోసం ఇక్కడ చూస్తే నీవు జలములలో బడి వెలుచున్నప్పుడు, నదులలో బడి వెలుచున్నప్పుడు, అగ్నిలో నుండి వెళ్ళుచున్నప్పుడు జ్వాలలు నిన్ను కాల్చజాలవు. నువ్వు వెళ్తావు, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అయితే మన సమస్య ఏమిటంటే అండి, ఎవరైనా వచ్చి మనల్ని అగ్నిలో వేస్తానంటే ఓహో అగ్ని వేసేస్తున్నా, నా అయిపోయిందన్న, ఇంకా అయిపోయింది, ఇంకే రేపు ఈ పాటికి అయిపోతానా, రేపు సాయంత్రం ఈ పాటికి బూడిద అయిపోయినట్టేనా, రేపు ఎల్లుండి అయితే అసలు లేనే ఉండనన్నా, ఇక నా పిల్లలు, నా భార్య, నా భ అక్కడ ఎవరైనా ఒక మాట స్టార్ట్ చేస్తే ఇక మనం వెళ్ళిపోతాం, ఎక్కడికో వెళ్ళిపోతాం అల్లుకుంటా. దేవుని బిడ్డ భయపడబాకు, దేవుని బిడ్డ అధైర్యపడబాకు, భయపడబాకు. అగ్నిలో నుండి వెళ్ళాల్సి వస్తుంది ప్రభే అంటున్నాడు, భయపడబాకు. జలములో నుండి వెళ్ళాల్సి వస్తుంది, భయపడబాకు. ఎందుకంటే ఆయన నీతో ఉంటాడు. నేను నీతో ఉంటాను నా బిడ్డ, నేను నీతో ఉంటాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడబాకు, నేను నీకు తోడై ఉన్నాను. ఎలాంటి అగ్ని పరీక్షల నుండి వెళ్ళాల్సి వచ్చినా, ఎలాంటి జ్వాల జ్వాలల నుండి మనము దాటాల్సి వచ్చినా, ఎలాంటి నదుల్లో నుండి వెళ్ళాల్సి వచ్చినా భయపడబాకు. మనం భయపడకుండా వెళ్ళాలి. ఒక మాట చెప్తాను, ఎందుకంటే మనము భయపడకుండా వెళ్ళగలిగితే చాలు. ఎందుకని అక్కడ నిజంగా ఏం జరగదు. సత్యం ఏమిటంటే ఏం జరగదు. ఏమిటన్నా వాళ్ళు చచ్చిపోయి, వీళ్ళు చచ్చిపోయి, ఆడు చచ్చిపోయి, అందరు పోయి మన మధ్యలో ఉన్నాం, ఏం జరగదంటావని అంటే నేనేదో జ్యోతిష్కం చెప్పట్లేదు, లేదా ఇంకేదో ఫిలాసఫీ చెప్పట్లేదు. ఆయన మనతో ఉంటే మనము దాటగలుగుతాము. మనం ఆయనతో నడుస్తే ఆయన కార్యం జరిగిస్తాడు. కాబట్టి ఏ పరిస్థితిలో మనం వెళ్ళాల్సి వచ్చినా ఆయన మనతో ఉన్నాడా లేదా అది ఇంపార్టెంట్. ఇదంతా ఒక మత సంబంధమైన ప్రాక్టీస్ కాదండి, మత సంబంధమైన ప్రాక్టీస్ కాదు. ఫస్ట్ ఏమిటంటే ఆయన్ని తెలియాల, ఆ పెద్ద ఆయనతో సంబంధం ఉండాల. అది అది ఇక్కడ విలువైన సత్యము, అది అతి ప్రాముఖ్యమైనది. కాబట్టి ఏమిటంటే ఎప్పుడైతే ఆయన నీతో ఉంటాడో లేదా నీవు ఆయనతో ఉంటావో ఆయన డీల్ చేస్తాడు.
ఆయన డీల్ చేస్తాడు. కాబట్టి ఏమిటంటే మనం వెళ్ళవలసి వచ్చినప్పటికీ ఒకవేళ పంపించాడు అంటే అర్థం ఏమిటంటే, నాయన నేనున్నా పద, నీతో నేనున్నా పద, నేను డీల్ చేస్తాను. కాబట్టి నేనున్నాను, ఆ విధంగా అవి ఏమి హాని చేయకుండా నేను కాపాడుతాను, నేను చూసుకుంటాను దాని సంగతి. సోదరుడా సహోదరి, నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఎలాంటి మార్గం నుండి దేవుడు పంపిస్తాడో, ఎన్ని ఎన్ని కన్నీటి ఊటల నుండి మనం దాటాల్సి వస్తుందో, ఎన్ని దుఃఖకరమైన బాధకరమైన పిండి వేసే మనల్ని ఆ విధంగా పిప్పి చేస్తారు అనే వ్యక్తుల ముందు నుండి వెళ్ళాల్సి వస్తుందేమో, సవాళ్ళ నుండి వెళ్ళాల్సి వస్తుందేమో, లేదా అలాంటి పరిస్థితులు వెళ్ళాల్సి వస్తుందేమో. ఏ పరిస్థితి ఎలా అవుతుందో మనకు తెలియదు, రేపేమవుతుందో మనం చెప్పలేము. అయితే సత్యం ఏమిటంటే, నాకు ఒకటి తెలిస్తే ఏమిటంటే, నా ప్రభుతో నేను ఏదైనా కూడా దాటగలను, ఏదైనా వెళ్ళగలను, ఏదైనా ప్రభు క్షేమంగా తిప్పేస్తాడు, దాటిస్తాడు అంతే, దాటిస్తాడు అంతే. మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడే దేవుడు. అగ్ని మధ్యలో, అగ్ని లాంటి శ్రమల మధ్యలో, ఎదిరింపులు, బెదిరింపులు, భయము, ఆందోళన, ఆ విధంగా కాళ్ళు చేతులు కొట్టుకునే కొట్టుమిట్లాడే పరిస్థితి మధ్యలో ప్రభు మనల్ని దాటిస్తాడు క్షేమముగా.